హాయ్ చెప్పండి అందరూ. హలో హాయ్. ఇదేం కథ? బంతి కథ. బంతి ఒకసారి తన పేరు మర్చిపోయింది.
మర్చిపోయింది.
పేరు మర్చిపోయిందా? ఎక్కడ అడుగుతుంది? ఎక్కడికి వచ్చింది? ఎక్కడికి వచ్చింది? ఏమని అడుగుతుంది? తలుపు తలుపు నా పేరు చెప్పవా అని అడిగింది. దానికి ఎంతకు తన పేరు గుర్తు రాక తలుపు దగ్గరకు పోయి తలుపు తలుపు నా పేరు చెప్పవా అని అన్నది. అక్కడి నుంచి మళ్ళీ తలుపు ఏమన్నది? నా పని నాకే ఉంది, పో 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 ఇంకెవరినన్నా అడుగుపో అని అంటది. ఏమంటది?
ఓల నడుపు అంటది.
ఏమంటది?
ఓల నడుపు అంటది.
ఎవరినన్నా అడుగుపో అంటది. అడిగినాక మరి మళ్ళీ ఎక్కడికి వెళ్తుంది? ఎక్కడికి వెళ్తుంది? నల్ల నీళ్ళు వస్తుందా? నీరు నీరు
నీరు నీరు నా పేరు చెప్పవా?
ఏమన్నది?
నీరు నీరు నా పేరు చెప్పవా అన్నది.
అంటే తను ఏమన్నదంటే, ఆయనత నీ పేరు నీకే గుర్తుకు లేకపోతే నాకేం గుర్తుంటుంది, పో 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 నాకు పనుంది అని నీళ్ళు అంటది. నీళ్ళు అన్నాక మళ్ళీ పాపం ఎక్కడికి వెళ్తుంది? ఎక్కడికి వెళ్తుంది? చీపురు దగ్గరికి వెళ్తుంది. ఏమని అడుగుతుంది ఇక్కడ?
చీపురి చీపురి నా పేరు చెప్పవా?
చీపురు ఏమంటది? ఊడ్చి ఊడ్చి ఏమంటది? అలసిపోయింది. ఊడ్చి ఊడ్చి నేను అలసిపోయినా, పో పో ఇంకెవరు నన్ను అడుగుపో అని అంటది చీపురు. అన్న తర్వాత పాపము బంతి అక్కడి నుంచి ఆయనత ఎక్కడికి వెళ్తుంది నాని? ఎక్కడికి వెళ్తుంది? బ్యాటు ఏమన్నా నేల మీద పడుకుంటుంది. ఎక్కడ పడుకుంది ఇది? ఏమని అడుగుతుంది నాని? బ్యాటు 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 నా పేరు చెప్పవా అని అడిగింది.
బంతి కదా తన పేరు మర్చిపోయింది. బంతి పోయి బ్యాటును, నేల మీద పడుకున్న బ్యాటును అడుగుతుంది. బంతి బంతి నా అది బ్యాటు బ్యాటు నా పేరు చెప్పవా అని అంటది. బ్యాట్ ఏమంటది? నీ పేరు బంతి కదా, నవ్వుతుంది ఆహాహా అని నవ్వి, నీ పేరేమో బంతి, నా పేరేమో బ్యాటు, మనిద్దరం ఫ్రెండ్స్, మనిద్దరం మనిద్దరం వెరీ గుడ్. అందరూ ఫ్రెండ్స్ లాగా కలిసిమెలిసి ఉండాలి కదా. ఓకే మరి,
బాయ్.
బాయ్.